14 మండలాల కేంద్రంగా ఉన్న రాయచోటిని ప్రత్యేక జిల్లా ప్రకటించాలని రాయచోటి ప్రజల ఆకాంక్షగా ఉంది. దీనిని అఖిలపక్ష కమిటీ కూడా రాయచోటి ప్రజల ఆకాంక్ష మేరకు రాయచోటిని ప్రత్యేక జిల్లాగా చేయాలని, ఈ 14 మండలాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని ఒక ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించాం. అందుకోసం రాయచోటి చిత్రపటాన్ని రేపు అనగా బుధవారం ఉదయం 10 గంటలకు ఇదే ప్రాంతంలోనే రాయచోటి జిల్లా చిత్రపటాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నాం. ఇందుకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అఖిలపక్ష కమిటీ నాయకులు అందరూ మరియు విద్యార్థులు, నాయకులు, ఉపాధ్యాయ నాయకులు, న్యాయవాదులు, రిటైర్డ్ ఉద్యోగులు, మహిళా సంఘాలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఈ రాయచోటి జిల్లా చిత్రపటాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.